తాత నమస్తే, మీ పేరేంటి?
నమస్తే అమ్మ. చక్కెర అండి.
జక్రియా. ఆహా! ఈ గుడిసె మీదేనా?
అదేనా
ఆ, మీరు చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉన్నారా?
ఉండా
మరి ఏం ఇల్లు అలా తయారైంది?
అయిపోయింది. నా ఒంట్లో ఏం లేదు.
మీతో పాటు ఇది ముసలిది అయిపోయిందా?
ఇది నేను ముసలిని అయ్యాను, అది ముసలిదయింది.
మరి వయసులో ఉండేటప్పుడు కూడా ఇలాగే ఉండేదా?
అప్పుడుండే అప్పుడు బాగుండేదమ్మా.
ఆ,
అప్పుడు ఇల్లు కట్టి తడికలు బడికలు కట్టుకున్నా, అప్పుడు బాగుంది.
ఆ.
ఈ చినుకులు పడి అది నీళ్ళు కూడా లోనకు వచ్చినాయి అమ్మ.
గవర్నమెంట్ ఇల్లులు ఇచ్చేది కదా అప్పట్లో,
అప్పుడు నాకు లేదు, నేను
అప్పుడు ఎక్కడున్నారు?
నిడమనూరులో ఉండాలి. పిల్లడు పెళ్లి చేస్తా వాడు చచ్చిపోయాడు.
ఉహుం.
అప్పుడు
మీకు ఎంతమంది పిల్లలు?
ఒక్క అబ్బాయి, ఆ అబ్బాయి చచ్చిపోయాడు.
ఎలా చనిపోయారు?
ఆ ఏదో జబ్బు వచ్చిందండి, ఆ జబ్బు వచ్చి చచ్చిపోయాడు.
అయ్యో.
ఆ అబ్బాయికి ఒక కొడుకు పుట్టాడు.
ఉహుం.
వాళ్ళ అమ్మను ఆ పిల్లోడు వాళ్ళు ఎరిచెర్లో ఉన్నాడు.
ఉమ్. మరి మీ కొడుకుకు పెళ్లి చేసినప్పుడు మీతో కలిసే ఉండేవాడా మీ కొడుకు?
కొద్దిగా ఒక్క సంవత్సరం పెళ్ళి చేసినాకుంది, చచ్చిపోయాడు చచ్చిపోయాడు.
ఆ తర్వాత చనిపోయారా? అయ్యో.
ఈయన అంతలోకి ఆ అమ్మాయి ఆ అబ్బాయి తీసుకొని వాళ్ళ అమ్మగోళ్ళ ఇంటికి ఉంది ఎరిచెర్ల.
ఉమ్. మరి అదేలేండి, చనిపోయిన తర్వాత చనిపోయాడు కదా కొడుకు, హస్బెండ్.
అదే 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 అదే
మీ ఆవిడ
మా ఆవిడ అంతకుముందే చచ్చిపోయింది పది సంవత్సరాలు.
కొడుకుకు మీరే పెళ్లి చేశారా? ఆమె ఎలా చనిపోయారు?
ఆమెకి కడుపులో గెడ్డలేసి పరీక్ష చేశారంట, చేసిన కుదరలా, చచ్చిపోయింది ఆమె కూడా.
ఆ. ఉహుహు. అయ్యో. మీరు ఇంకా మీ కొడుకు చనిపోయిన దగ్గర నుంచి మీరు ఒక్కరు అయిపోయారా?
ఒక్కడనే నేనేం చేస్తా, ఈ నీ బట్టల్లో ఏదైనా కత్త పోబెట్టి తింటా కూర్చుంటా.
ఉమ్. వంట అది చేసుకుంటున్నారా?
అబ్బి లేదండి, ఏం లేదు, ఈ ఆడ
వంట చేసుకోరా? ఇంట్లో ఏం లే, వంట సామాను కూడా ఏం లేదా మీకు?
లేవమ్మా.
ఎవరు మీకు పెడుతున్నారు భోజనం?
ఎవరు ఇళ్ళమిట వాళ్ళు వాళ్ళు
ఆ.
తెలిసిన అయ్యే ఆకలి అవుతుందమ్మంటే పెడతారు.
మీకు బంధువులు అన్న తమ్ముళ్ళు ఎవరు లేరా?
అన్నలు చచ్చిపోయారు, మాకు ముగ్గురు అన్నలు చచ్చిపోయారు, రావటం లేదు.
వాళ్ళ పిల్లలు రావటం పోవటం, మీరు వెళ్ళటం?
నేను ఏడపోయేదమ్మా, నేను నడిచిపోయి నడవలేకపోతుంటే అసలు.
ఉమ్.
నేను నడిచిపోతుంటే వాళ్ళు వస్తాను, ఏ నుంచినే పోలేకపోతాను నేను.
ఉమ్. సరేలేండి అయితే. ఏ- ఇప్పుడు వంట అయిందా మరి?
వండుకున్నా
ఏం తిన్నారు?
టమాటాలను పచ్చిమిరపకాయలు పచ్చడి చేసి,
ఆహా, టమాటా పచ్చడి చేసుకున్నారా? పొద్దున్న తిన్నారా అదే కూర?
అదే కూర.
టిఫిన్ చేయరా?
టిఫిన్ చేయనమ్మండి.
టిఫిన్ చేయరు. ఏ?
ఈ ఆడమ ముసలి డబ్బులే ఇస్తుంటే అత్తతే వాళ్ళు వాళ్ళు పది రూపాయలు ఇస్తే అత్తతే ఎల్లబుచ్చుకుంటున్నా. ఇప్పుడు మనం టిఫిన్ టిఫిన్ చేస్తే ఉంటాం అనుకో, టీలు బయలుదేరి అవి ఏమి లేవు, అలా అన్నం తింటమే.
ఉమ్. ఉమ్.
అన్నం తిని అలా కడుపు నింపుకుంటారు.
అంతే,
ఆ! డబ్బులు సరిపోక?
అదే సరిపోద్ది.
హ్మ్.
ఏం చేసేదమ్మా?
సరేలే తాత, నీకు బియ్యం ఇస్తాను, తీసుకోండి అయితే. హ్మ్.
బియ్యం ఇయ్యమ్మా.
తాతయ్య, ఇవి బియ్యం, ఇరవై ఐదు కేజీలు బియ్యం. మీరు పదిహేను కేజీలు తింటానన్నారు కదా, ఇవి రెండు నెలలు వస్తాయిలే. మీ పా మళ్ళీ డైలీ వచ్చే బియ్యంతో పాటు ఇవి కూడా రెండు నెలలు సరిపోతాయి.
సరేలేమ్మా.
ఇందులో మీకు అన్నీ ఉంటాయి తాతయ్య. పచ్చడి తింటారు కదా, ఈసారి అన్ని టమాటా పచ్చళ్ళే వేశారు మన వాళ్ళు, మామిడికాయ పచ్చడి వేయలేదు ఎక్కువ. ఇక నిత్యావసర సరుకులు పంచదార దగ్గర నుంచి అన్నీ ఉంటాయి మీకు.
సరే సరేనమ్మా,
ఆయిల్, పప్పులు, ఉప్పులు అన్నీ ఉంటాయి, చూసుకోండి మేము వెళ్ళిన తర్వాత.
సుత్తాలే.
ఓకే తాతకి ఫంక్షన్ ఇది ఒక మూడు వేలు అనుకొని ఈ ఖర్చులు ఇవన్నీ కలిపి అనమాట. సరే తాత, నేను వెళ్ళరానా?
పోరమ్మా.
వెళ్ళొస్తాను.